bhaktione ప్రేక్షకులకి ఆషాఢ శుద్ధ విధియ పాడ్యమి విధియల్లో పునర్వసు నక్షత్రంలో పూరి జగన్నాథుడి యొక్క రథోత్సవం విశేషంగా మన పూరీ క్షేత్రంలో జరుగుతుంది. పూరి యొక్క మహత్యాన్ని తెలియజేయమని చెప్పి భక్తుల యొక్క కోరిక మేరకు bhaktione మీకు పూరి క్షేత్ర మహత్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నారు. అయోధ్య మధురామాయ కాశీకాంచీ అవంతిక పురీ ద్వారావతీ చైవ సప్తైతే మోక్షదాయక అన్నారు. సప్త మోక్ష క్షేత్రాల్లో పూరి ఒకటి ప్రధానమైనటువంటిది. అలాగే మనకు చారుధామ్ యాత్ర అంటారు. కేదార్నాథ్, బదరి, మధుర, అలాగే మనకి అయోధ్యతో పాటు ఇది కూడా మనకు ఉందన్నమాట. అంటే పూరి క్షేత్రం కూడా చారుధాములో ఉంది. అసలు ఇదే అన్నమాట చారుధామ్ అంటే. కాబట్టి పూరి క్షేత్ర వైభవాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. పూరి పూరి జగన్నాథ స్వామి దేవాలయం భారతదేశంలోనే ఒరిస్సా రాష్ట్రంలో బంగాళాఖాత తీరంలో ఉంది. పూరి పట్టణంలో గల ప్రముఖమైన దేవాలయం పూరి దేవాలయం. కృష్ణ భక్తులు లేదా విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైనది. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేయబడి ఉంటాయి. అది కూడా స్వామి నిర్దేశిస్తారన్నమాట. ఎక్కడ తయారు చేయాలి, ఆ వేప చెట్టు ఎక్కడుందో కూడా ఆయనే చెబుతారు. ఎప్పటికీ కూడా స్వామి మాట్లాడుతూ ఉంటారు, చెబుతారన్నమాట ఆయన. చెక్కతో తయారు చేసి ఉండడం వల్ల ఇక్కడ ప్రత్యేకత అంటే దారువు మాట అండి. ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ సమేతంగా దర్శనమిస్తూ ఉంటాడు జగన్నాథుడు. విశ్వానికి వి ప్రభువు పేరుతో ఆలయం ఈ దైవంగా ఉన్నాడు. అయితే సంస్కృత భాషలో జగత్ విశ్వం నాదః ప్రభువు అని అర్థం. హిందూ ఆచారాల ప్రకారం భక్తులు భక్తులకు ముఖ్యంగా విష్ణువు కృష్ణుడుగా ఆరాధించ ఆరాధించు వాళ్లకు ఈ గుడి ప్రముఖమైన పుణ్యక్షేత్రం పూరి జగన్నాథ క్షేత్రం. ప్రతి హిందువు తన జీవితంలో తప్పక దర్శించి దర్శించవలసిన చారుధామ్ పుణ్యక్షేత్రాలలో ఈ దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర లేక రథోత్సవం ప్రసిద్ధి చెందినటువంటిది. ఇందులో మూడు ప్రధానమైన విగ్రహాలు ఎంతో గొప్పగా అందంగా అలంకరించిన రథాలపైన ఊరేగిస్తూ ఉంటారు. మధ్యకాల సమయంలో మధ్యకాలంలో నుంచి ఈ ఉత్సవాలు అధికంగా మత తీవ్రతతో ముడిపడి ఉంది. ఈ వైష్ణవ సాంప్రదాయమైన ఈ ఆలయంలో దగ్గర సంబంధం ఉంది అని చెప్పబడుతోంది. రామానంద స్వామి వారికి ఈ గుడి ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. గౌడీయ వైష్ణవ మతస్థులు కూడా ఈ ఆలయానికి ప్రాముఖ్యమైనది అని చెబుతూ ఉంటారు. ఈ ఆలయం మూలల్లో సం మూలాలకు సంబంధించిన విషయాలు తెలుసుకుంటే సంబంధించి మూలాలకు సంబంధించిన సాంప్రదాయ కథనాల ప్రకారం కృతయుగం చివరలో అసలు ఈ అసలు రూపంలో జగన్నాథుడు అంటే విష్ణువు విగ్రహ రూపమున పూరీ సముద్ర తీర సమీపంలో మర్రి చెట్టు దగ్గర ఇంద్రనీల ఇంద్రనీల లేదా ఇంద్ర నీలమణి ఆభరణంగా అవతరించాడు. అది ఎంతో ప్రకాశవంతమై ఉన్నది. దానిని ఎవరు చూసినా తక్షణమే వారికి మోక్షం కలుగుతుంది. ఒక ఇంద్రనీలమైన ఒక రాయిలా ఉండేది, చాలా అందంగా ఉండేది. ఆ కళ్ళ కళ్ళకి ఎవరికైనా యాదృచ్ఛిక కనపడితే చాలా ఆ నీలమణిని చూస్తే వాళ్ళు వెంటనే మోక్షం వచ్చేసేది అన్నమాట. ఆశ్చర్యపోయేవారు. యముడు కంగారు వచ్చిందన్నమాట ఇదంతా కూడా చూసి కంగారు వచ్చి అందుకు ధర్మదేవుడైన యమధర్మరాజు ఈ విధంగా చేస్తే అందరూ మోక్షాన్ని పొందుతారు, యమలోకానికి ఎవరు వస్తారో పాపులు కూడా పుణ్యాత్ములుగా తయారవుతారని చెప్పి ఆ యముడు దాన్ని భూమిలో దాచిపెట్టాడు. అందులో విజయాన్ని కూడా సాధించాడు యమధర్మరాజు. ద్వాపరయుగంలో మాల్వకి చెందినటువంటి మౌల్యకి చెందినటువంటి ఇంద్రద్యుమ్నుడనే రాజు అంతుపట్టని ఈ రూపం గురించి తెలుసుకొని తెలుసుకోవాలనే సంకల్పించాడు. తన లక్ష్యం కోసం ఘోరమైన తపస్సును ప్రారంభించాడు. అలా చేయసాగాడు. అప్పుడు విష్ణు ప్రత్యే ప్రత్యక్షమై పూరీ సముద్ర తీరం పూరీ సముద్ర తీరానికి వెళ్ళు, అక్కడ తేలే చెట్టులో దొంగను కనుగొను, కొండల్లో నుంచి తనకు కావలసిన రూపం తయారు చేసుకోమని చెప్పి అతన్ని ఆజ్ఞాపించాడు. ఆ రాజు ఆ చెక్క దొంగ ఎక్కడ ఉందా అని సముద్రంలో వెతకడం ప్రారంభించాడు. తరువాత అతనికి అద్భుతమైన ఒక యజ్ఞాన్ని కూడా నిర్వహించి దాని తర్వాత యజ్ఞనారసింహరాజు ప్రత్యక్షమై నారాయుడు నాలుగు అక్షరాలలో అంటే నాలుగు విభాలుగా విశదీకరించి నిర్మించమని ఆజ్ఞాపించాడు. ఆ పరమాత్ముని వాసుదేవునిలాగే వ్యూహ సంకర్షణము వలె యోగమాయని సుభద్రలాగా విభువుని సుదర్శనము వలె చాలనుకున్నాడు. రాజు ముందు విశ్వకర్మ చిత్రకారుడి యొక్క రూపంలో ప్రత్యక్షమయ్యాడు. చెట్ల నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్ర రూపాలను తయారు చేశాడు విశ్వకర్మ శిల్పి రూపంలో వచ్చి. జగన్నాథున్నో తీసుకుంటే శంభరాల అనే ఆదివాసీలు ఆ ప్రదేశంలో ఆయన్ను నారాయణ మారు రూపంగాను పూజిస్తారు ఇప్పటి వరకు కూడా. ఇంకొక నైపథ్య ప్రకారంగా ప్రాచీన కాలం నుంచి అక్కడే నివసిస్తూ ఉన్న ప్రజలు ఆయన్ని నీలరాయితో తయారు చేసినటువంటి నారాయణునిగా ప్రతిరూపమైన నీలమాధవునిగా కొలుస్తూ ఉంటారు. ఆయన నీలగిరి, నీలపర్వతము లేక నీలాచలము తీసుకువచ్చిన బలరామ, బలభద్ర, సుభద్ర స్తంభాలను కొలవడం అనే ఆచారం ముడిపడి ఉంది. వీటన్నింటికన్నా ఒడిస్సాకు చెందిన ఆదివాసీ వంశస్థులు చెప్పుకునే దైత్యపతులు ఇప్పటికీ ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాల్లో అధిక శాతంలో పాల్గొంటున్నారని చెప్పుకుంటూ ఉంటారు. దేవతలు ఎప్పుడు కూడా వచ్చేవాళ్ళు ఈ యొక్క యాత్రలో ఈ పూజలు ఎప్పుడు కూడా పాల్గొంటున్నారని ఆదివాసీలు ఎప్పుడు కూడా చెబుతారు. అంటే అంత మహిమ కలిగినటువంటి క్షేత్రం పూరి క్షేత్రం. జగన్నాథుడి యొక్క ఆలయం వంటశాల భారతదేశంలోనే అతిపెద్ద వంటశాల. సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ వండిన వంటని శ్రీమందిర రాణి అయిన మహాలక్ష్మీ దేవి యొక్క పర్యవేక్షణలోనే నడుస్తూ ఉంటుందని ఎప్పటికి కూడా చెబుతూ ఉంటారు. ఒకవేళ అక్కడ తయారు చేయబడిన వంటకాల్లో ఏదైనా లోపం ఉంటే వంటశాల దగ్గర కుక్క నీడ కనిపిస్తుందని చెబుతూ ఉంటారు. వెంటనే మహా అపరాధం జరిగిందని మహాసురులు పిలిచి ఆ వంటలను ఏదో లోపం ఉంది అని ఆ వంటశాలను వంటనంతా కూడా సమాధి చేసి పునః మళ్ళీ వంటను ప్రారంభిస్తారు. అంతేకాదు, మహాసురులు పిలిచే వంటవాళ్ళు దీన్ని మహాలక్ష్మీదేవికి కలతకు ప్రతీకగా భావిస్తారు. ఈవేళ వంటలో చేశాం, ఈ వంటలో ఏదో లోపం కలిగింది, అందుకే మహాలక్ష్మీదేవి కోపం వచ్చింది, ఆవిడ కలత చెందింది, నా వండిన వంట అంతా కూడా భూమిలో పాతేసి మళ్ళీ పునః వంట ప్రారంభిస్తారటండి. ఆ వంట సమాధి చేసి మళ్ళీ కొత్తగా వంటను మొదలు పెడతారు. ఇక్కడ మొత్తం వంటంతా కూడా హిందూ ఆచారాల ప్రకారమే జరుగుతుంది. వంటకు మట్టి కుండలు మాత్రమే ఉపయోగిస్తారు. వంట కోసం వంటశాల దగ్గర ఉన్న గంగా, యమున అనే బావుల నుండి రెండు బావుల నుండి పవిత్రమైన జలాలను తోడి ఆ నీటితోని మాత్రమే వంటకు ఉపయోగిస్తారు. ఇక్కడ ఐదు ప్రత్యేక ముహూర్తాలలో రత్నవేది భోగమండపాలలో ఉన్న ప్రతిమలను పెట్టడానికి యాభై ఆరు రకాల నైవేద్యాలను ఉన్నాయి. అలాగే ఆలయక వైదిక కర్మల ప్రకారంగా మధ్యాహ్నం ఒంటి గంటకు పెట్టేటువంటి కోత్భోగ్ లేదా అబాధ అనే ప్రసాదాన్ని అనే ప్రసాదం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. జగన్నాథుడికి సమర్పించి ఆ తర్వాత ఆ భోజనాన్ని, ఆ ప్రసాదాన్ని, ఆ అన్నప్రసాదాన్ని తనంతట మొత్తం మహాప్రసాదంగా ఆలయంలో సింహద్వారాన్ని ఈశాన్యంలో ఉన్న ఆనంద బజార్ ఆ ప్రాంతంలో భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని పంచిపెడతారట. అక్కడ భక్తులు దీన్ని ఎంతగానో పవిత్రంగా భావిస్తారు. జగన్నాథ రథయాత్ర భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిది పూరి జగన్నాథ యాత్ర. ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా జూన్ లేదా జూలై నెలలో నిర్వహిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి విధియ ఆ తిథిలో ఈ యాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథయాత్రలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర విగ్రహాలను పూరీ వీధుల్లో ఊరేగిస్తారు. రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ముప్పై ఐదు చదరపు గజాల వైశాల్యం కలిగి ఉంటుంది. దీనిని ఏడు అడుగుల వ్యాసం కలిగి పదహారు చక్రాలు కలిగి ఉంటుంది. దాదాపు నాలుగు వేల మంది భక్తులు కలిసి రథాన్ని లాగుతారు. ఈ ఉత్సవం తిలకించడానికి భారతదేశంలోనే నలుమూలల నుంచి కూడా భక్తులు విశేషంగా తరలి వస్తారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. ఈ యాత్ర పూరి నుండి గుండీచా దేవాలయం వరకు సాగుతుంది. ఆషాఢ శుద్ధ పాడ్యమి విధి నాటి రథ రథ నిర్మాణాన్ని ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణం పూర్తయి ఆషాఢ శుద్ధ విధి రోజున యాత్ర ప్రారంభమవుతుంది. రథయాత్రకు సిద్ధమవుతుంది. jagannath రథాన్ని నందిఘోష అంటారు. నలభై ఐదు అడుగులు ఎత్తుగల ఈ రథాన్ని పదహారు చక్రాలతో రెండింటికన్నా పెద్దదిగా ఉంటుంది ఈ రథం. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రాలతో నందిఘోషగా అలంకరిస్తారు. బలభద్ర రథాన్ని తాళ్లధ్వజము అంటారు. దీని ఎత్తు నలభై నాలుగు అడుగులుంటుంది. పద్నాలుగు చక్రాలు ఎర్రటి చారలుగా నీలవస్త్రాలతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథం పద్మధ్వజము. దీని ఎత్తు నలభై మూడు అడుగులు, పన్నెండు చక్రాలు ఉంటాయి. ఎర్రటి చారలు, నలుపు వస్త్రాలతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అంగుళాల మందము ఉండే తాళ్లను కడతారు. ఆలయం తూర్పు భాగంగా ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా నిలబెడతారు ఈ రథాలన్నీ కూడా. రథయాత్ర నేపథ్యంలో గురి నేపథ్యం గురించి రకరకాల కథనాలు లోకంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రచారంలో ఉన్నాయి. ద్వాపరయుగంలో కంసుడిని వధించి బలరామకృష్ణుని బలరామకృష్ణులు బయలుదేరినటువంటి ఘట్టానికి పురస్కరించుకుని ప్రతీతిగా ఈ యాత్ర జరుపుతారు అని అనుకుంటారు కొందరు. అదొక కథనం ఉండగా, ద్వారకకు వెళ్ళాలన్న సుభద్రాదేవి యొక్క కోరిక తీర్చే ముచ్చటకై ఈ రథయాత్ర అని మరొక కొంద మరి ఒక కొందరు కథనంగా చెబుతారు. ఇంకా గుండి ఇంకా గుండీచాదేవి మందిరం విషయానికి వస్తే పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించిన ఇంద్రద్యుమ్న మహారాజు భార్య గుండీచా ఆవిడ కూడా జగన్నాథ బలభద్రుల కోసం ప్రధాన ఆలయాన్ని మూడు కిలోమీటర్ల దూరంలో ఒక మందిరాన్ని నిర్మించింది. అదే గుండీచా ఆలయం. రథయాత్రలో భాగంగా అక్కడ తీసుకువెళ్ళి మూడు విగ్రహాల గుండీచా ఆ గుడిలో రత్న సింహాసనంపై కూర్చుండబెట్టి కుండీచ గుండీచా పేరిట ఆతిథ్యాన్ని కూడా ఇస్తారు, పూజలు జరుపుతారు. ఒక రకంగా చెప్పాలంటే గుండీచా మందిరం జగన్నాథుడి అతిథి గృహం అన్నమాట. పూరీ క్షేత్రం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని, శంఖక్షేత్రమని, నీలాచలమని, నీలాద్రి అని రకరకాలుగా పూరి జగన్నాథపురి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ వెలసిన జగన్నాథు నీలమాధవునిగా ఆరాధిస్తారు. స్వామివారి యాభై ఆరు నుండి అరవై నాలుగు రకాల పిండి వంటలు నివేదిస్తారు. ఇక్కడ వంటకాలు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి ఇప్పటి వరకు కూడా అదృశ్య రూపంలో పర్యవేక్షిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. అందుకే ఆ అన్నప్రసాదం అంత రుచికరంగా ఆశ్చర్యకరంగా ఉంటాయని ఇక్కడ వారి విశ్వాసం. ఇంకా పూరీ క్షేత్రంలో మనకి వాయుదేవుడు ప్రసారం జరుగుతున్న సుదర్శన చక్రం నుండి వాయువు వస్తుంది. సముద్రఘోష గుడి బయటే ఉండి లోపల ఎటువంటి పరిస్థితుల్లో కూడా సముద్రఘోష వినబడదు. ఇంకా పూరి క్షేత్రం కోసం చెప్పాలంటే స్వామివారు ఇప్పటికి కూడా అర్చకులతో మాట్లాడుతూ ఉంటారు. ఆయనకి ఏదన్నా సందేహం కలిగితే తెరవేయమని చెప్పి అర్చకులు అర్చకులతోటి విన్నవిస్తారు. లేదా అర్చకులకు సందేహం కలిగితే ఇప్పటికి కూడా తెరవేసి స్వామివారితో మాట్లాడితే విగ్రహంలోంచి ధ్వని వచ్చి స్వామివారు ఈ విధంగా చేయండి అంటారు. దీనికి నిదర్శనంగానే గత పది సంవత్సరాల క్రితం మీ అందరు ఇప్పటికే కూడా ఉన్నాడు ఆయన శివకోటి అనేటువంటి అటువంటి ఆయన తల్లిని కావిట్లో పెట్టి తిరుగుతూ ఉన్నాడు. ఇప్పటికి కూడా ఊరూరా తిరుగుతూనే ఉన్నాడు ఈ భారతదేశం అంతా కూడా. ఆయన పూరీ క్షేత్రానికి వెళ్ళాడు తల్లిని కావిట్లో పెట్టుకు మోస్తూ. పూరీ క్షేత్రాన్ని వెళ్ళగానే పూరి జగన్నాథ స్వామి ఊరి చివరకు రాగానే వీడు స్వామివారు అర్చకులతో చెప్పారు, శివకోటి అనేటువంటి వాడు నా దర్శనానికి వస్తున్నాడు, వాడిని రానివ్వరాదు అని jagannath అర్చకులకి చెప్పారు. అర్చకులు అక్కడ మహారాజు వాళ్ళందరూ ఉంటే వాళ్ళు తెలియజేశారు. అక్కడ వాళ్ళకి వాళ్ళు వెంటనే అడ్డుకున్నారు. అయితే నేను ఎందుకు రాకూడదు, స్వామినే అడగండి, మీరు అతని అడుగుతానంటే నువ్వు రావడానికి వీలు లేదన్నారు. అయితే నేను ఎందుకు రాగల స్వామిని అడగండి, ఆ విషయం నాకు తెలిస్తేనే అప్పుడు రావడం మానేస్తాను లోపల. కానీ అక్కడే కూర్చున్నాడు ఆయన. అప్పుడు వెంటనే అర్చకులు గుళ్ళోకి వెళ్ళి తెరవేసి స్వామిని ప్రార్థించి వేడుకుని అడిగారు, అయ్యా ఇలా అడుగుతున్నాడు శివకోటి అనేడు, ఏమిటి కారణం అంటే గత యుగంలో ద్వాపర యుగంలో నేను కౌరవులకి పాండవులకి జరిగే కురుక్షేత్ర సమరంలో నేను శంఖాన్ని పూరిస్తుంటే కౌరవ పక్షంలో నా శంఖధ్వని విడప వినపడకుండా ఉండడం కోసం ఈ శివకోటి అనేటువంటి వాడు ఆ కౌరవ సైన్యంలో ఉండి తత్ వ్యతిరేకంగా ఒక శంఖం ఊదేకి ఇంకో శంఖం ఊదాలి, అలా కాకుండా ఆ శంఖం ఊదే సమయంలో వీడు శంఖాన్ని పూరించాడు అక్కడ అందులో ఉండి, అది దోషం కలిగింది కాబట్టి ఈ జన్మలో నన్ను దర్శించుకునేటువంటి యోగం వాడికి లేదు.
కానీ వాడు పుణ్యాత్ముడే, కానీ ఇప్పుడు దర్శనం లేదు అని చెప్పి ఇదే విషయాన్ని వాడికి చెప్పగానే వాడికి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఆశ్చర్యపడి, నిజమే నేను చేసిన తప్పే, పొరపాటు అయింది అని చెప్పి క్షమించమని చెప్పి వాడు వెళ్ళిపోతూ ఇలా సాధన చేసుకోమని వాడికి మోక్షం కలుగుతుందని స్వామి కూడా విన్నవించడం జరిగిందన్నమాట. ఇలా ఎన్నో పది సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు కూడా శివకోటి అనేటువంటి వాడు ఉన్నాడు. పూరిలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి, ఎన్నో మహిమలు ఉన్నాయి, ఎన్నో నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఎంతో ఆచార వ్యవహారాలతో సనాతనమైన వైదిక హిందూ సాంప్రదాయాలతో సనాతనమైన సాంప్రదాయాలతో ఇప్పటికి కూడా అర్చన దేవతలు కూడా స్వామి కైంకర్యంలో ఇప్పటికి కూడా ఋషులు దేవతలు కూడా అదృశ్య రూపంలో పాల్గొంటూ ఉంటారు అని చెప్పి ఇప్పటికి కూడా అక్కడ వాళ్ళు ఆదివాసీలు కూడా చెబుతూ ఉంటారు. స్వామివారి ధ్వజం కూడా రోజు కూడా పూరిలో ఎగరవేస్తూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి శక్తి సంపన్నమైనటువంటి శక్తివంతమైన క్షేత్రం మోక్ష క్షేత్రాల్లో పూరీ క్షేత్రం ఒకటి. అందుకే స్వామివారి కృష్ణ భగవానుడు ఇంకా భక్తుల్ని తరింపజేయడం కోసం ఇంకా తాను అవతరించాలి అనే ఉద్దేశంతో పూరి జగన్నాథుడుగా అవతరించాడు. ఇలా ఎన్నో మహిమలు స్వామివారు ఉన్నాయి. ఉన్న వాటిల్లో కొన్ని మనం భక్తి వన్న ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అటువంటి పూరి జగన్నాథుని ఈ విధి రోజున ఆషాఢ శుద్ధ విధి రోజున పునర్వసు నక్షత్రంలో స్వామివారి దివ్యమైన పూరి జగన్నాథ యాత్ర ఈ రాష్ట్రానికే, దేశానికే, విశ్వానికే మహోన్నతమైన రథయాత్రగా, మహోన్నతమైన ఉత్సవంగా ఈ పూరి రథోత్సవాన్ని మనం తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అందరూ కూడా వీక్షించండి, నమస్కరించండి, వీలైతే వెళ్ళండి. అనేక రాష్ట్రాలు, అనేక జిల్లాలు, దేశ దేశ విదేశాల నుంచి కూడా లక్షల కొద్దీ కోట్ల కొద్దీ కూడా జనాలు, భక్తులు పూరీక్షేత్ర స్వామివారి దర్శనాన్ని చేసుకుంటారు. అక్కడికి వెళ్ళాలంటే అంత అంత సామాన్యమైన విషయం కూడా కాదు. వాడు ఎవరికైతే యోగ్యం ఉందో వాడే అక్కడ వెళ్ళగలుగుతాడు. పాపాత్ముడు అక్కడ వెళ్ళ అడుగు కూడా అడుగు కూడా పూరిలో పెట్టలేడన్నమాట. కాబట్టి వాడికి ఎంతో పూర్వజన్మలో పుణ్యం చేసుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వీడి కానీ పుణ్యం చేసుకుంటేనే పూరీ క్షేత్రంలో వీడు అడుగు పెట్టగలుగుతాడు, స్వామిని చూడగలుగుతాడు, స్వామి ప్రసాదాన్ని స్వీకరించగలడు. స్వయంగా ఇప్పటికి కూడా వంటలు చేస్తుంటే లక్ష్మీదేవి అదృశ్య రూపంలో కనపడుతూ ఉంటుంది. అక్కడ వంట వాళ్ళకి అది కూడా వాళ్ళు వంట సరిగ్గా లేదంటే అదృశ్య రూపంలో కనపడి ఆవిడికి తెలియజేస్తుంది కూడా. వంటను వెంటనే పాడేస్తారంటే లోప వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, పరిశుద్ధిగా, పవిత్రంగా చేయాలి. కనుక లక్ష్మీదేవి నచ్చకపోతే మళ్ళీ వంట చేయవలసిందే వీళ్ళు. అలా ఆదేశిస్తే ఇప్పటికి కూడా ఆవిడ అదృశ్య రూపంలో ఆవిడకి కూడా స్వామివారికి వండి పెడుతూ ఉంటుంది. దగ్గర వండించి స్వామిగా ఆవిడ పెడుతున్న ఆవిడ వండినటువంటి పదార్థాలన్నీ కూడా ఈ అర్చకుల ద్వారా వండించిన పదార్థాలన్నీ కూడా ఈశాన్య ద్వారం దగ్గర పూరీ క్షేత్రంలో రోజు ఎంతమంది అంతమందికి కూడా పెట్టేస్తారు. ఇంత కూడా మిగలదు, ఎవరికి చాలలేదు అనేటువంటిది ఎక్కడా కూడా రాదు అన్నమాట. అంత ఆశ్చర్యం. ఎంత లక్షల మంది వచ్చినా, కోటి మంది ఒక రోజు వచ్చినా సరే ఆహారం సరిపోతుంది. అదే అక్కడ మహిమ.
ఇంకపోతే ఐదు కుండ మీద కుండ, కుండ మీద కుండ, ఐదు కుండలు పెడతారు. కింద మంట పెట్టగానే కింద కుండ ఉడకాలి వేడికి, కానీ ఫస్ట్ పై కుండ ఉడుకుతుంది, పై కుండ కింద వరకు ఉడుకుతుంది. అదే మహిమ. స్వామి క్షేత్రంలో ఎంతో మహిమలు. భగవంతుడు లేడా అంటే ఉన్నాడు. నువ్వు తెలుసుకోగలిగితే, నువ్వు ప్రయత్నించగలిగితే, నువ్వు చూడగలిగితే, నీకు అంత సామర్థ్యం ఉంటే భగవంతుడు కనపడతాడు. ఏ ప్రక్రియ లేకుండా నాకు భగ భగవంతుడు కనబ ఎలా కనపడతాడైనా? నువ్వు చదువుకుని చదువు ఇంగ్లీష్ చదువు, నీకేమో అర్థంగా తెలుసుకునే మనస్తత్వం లేదు, తెలియదు మీకు. తెలియనప్పుడు భగ ఏదైనా ఒక సాధన కదా, ఒక విషయం తెలుసుకోవాలంటే మీరు చదువుతారు. అలాగే భగవంతుడు కూడా ఒక ప్రక్రియ ఉంది. చెట్టు దగ్గర విత్తనం దగ్గరికి వెళ్ళి నాకు పండు ఇచ్చేంటి ఇస్తుంది, విత్తనం పాతి మొక్క వేసి దాని మొలకొచ్చి పెద్దయి చెట్టు అయి రెమ్మై కొమ్మై పువ్వై అదే ఫలాన్ని ఇచ్చి ఆ ఫలం పరిపక్వ దశకు వచ్చి ఫలాన్ని తెద్దాం. ఎంత ప్రక్రియ ఉంది. భగవంతుని తెలుసుకోవాలన్నా అనుభవించాలన్నా ఒక ప్రక్రియ ఉంటుంది. అటువంటి ప్రక్రియను తెలుసుకోవాలి. కలియుగంలో కూడా ఇంకా స్వామివారు అక్కడ నీలాచల పర్వతం మీద ఇప్పటికి కూడా నివసించి ఉన్నారు. సుభద్ర బలభద్రా సమేతంగా ఇప్పటికి కూడా స్వామి దివ్యమైన మహిమతోటి ఉన్నాడన్నమాట. స్వామి ద్వాపరయుగంలో కృష్ణుడి యొక్క గుండెకే అక్కడ ఉంది. అదే స్వామివారి యొక్క మీకు చెప్పగా చెప్పకూడదు కానీ చెప్పడం జరుగుతుంది. అదే ఎప్పుడు కూడా వేప చెట్టు ఎక్కడైతే ఉందో ఆయనే ముందుగా చెబుతారు అర్చకులకు చెప్పి, పలానా చోట ఈశాన్య ప్రాంతంలో ఈ వేప చెట్టు ఉంది, ఆ చెట్టు కొట్టి నాకు రథాన్ని నా విగ్రహాలు తయారు చేయండి అని ఆయనే ఆదేశిస్తారు. ఆయన ఆదేశాల ప్రకారం ఇప్పుడు కూడా రథం కానీ విగ్రహాలు తయారవుతాయి. విగ్రహాలు కూడా మార్చేస్తూ ఉంటారు. ఆ విగ్రహాల్లో మధ్య భాగంలో బ్రహ్మ పదార్థంగా ఇప్పటికీ ద్వాపరయుగానికి ఉన్న కృష్ణుడు ఏ నీల ఎలా అయితే ఏ హార్ట్ అయితే ఉందో అది కూడా ఇప్పుడు మెరుస్తూ మహిమ కలిగినటువంటి చూడకూడదు. అది అది అర్చకులు తీసి వాళ్ళు కూడా చూస్తే కళ్ళు పోతాయన్నమాట. కాబట్టి ఆ ముట్టుకుంటే చాలా ప్రభావవంతంగా భయంకరంగా ఉంటుంది. ముట్టుకోవడం కూడా అదృష్టం ఉండాలి. అది బట్టి ఆ బ్రహ్మ పదార్థాన్ని ఆ స్వా జగన్నాథుడి యొక్క హృదయం దగ్గర పెడతారు ఆ దారు విగ్రహంలో. అది ఒక ప్రక్రియ మాట అండి. ఎవరికి చెప్పకూడదు, కొన్ని చెప్పవలసి వస్తుంది, స్వామి యొక్క వైభవం కోసం చెప్పవలసి వస్తుంది, కానీ చెప్పకూడదన్నమాట. ఆ యొక్క దివ్య మహిమనంతా కూడా ఈ విధంగా సనాతనమైన ఆచారం ప్రకారం సాంప్రదాయంగా ఇప్పటికీ స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ నీలాయ నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణనాదాయ శ్రీ జగన్నాథాయ మంగళం. జగత్తుకి నాథుడు కాబట్టి జగన్నాథుడు నారాయణుడు అన్నారు. అటువంటి జగన్నాథుడిని రథయాత్రలో పాల్గొనండి. తీవంలో చక్కగా ఈ రథయాత్ర లైవ్ కూడా ఉంటే చక్కగా మీరు అందరూ తిలకించి అక్కడ వెళ్ళలేకపోయినా స్వామికి నమస్కారం చేసుకోండి. మీ దగ్గరలో ఉండే విష్ణు క్షేత్రాలకు వెళ్ళి స్వామిని దర్శి జగన్నాథుడు దర్శించిన భావనని మీరు అనుభవించండి అని మీ అందరికీ తెలియజేస్తూ భక్తివర్ణ ద్వారా ఈరోజు జరిగేటువంటి ఈ పూరి క్షేత్ర జగన్నాథ రథయాత్ర మహోత్సవం భారతీయులకి, ప్రవాస భారతీయులకి జగన్నాథుడి సుభద్ర బలభద్ర సమేతంగా ఆ జగన్నాథుడి కృష్ణ పరమాత్మ నారాయణుడి యొక్క జగన్నాథుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై జగన్నాథ, శ్రీ జగన్నాథ.